హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా చెట్లకి వచ్చినటువంటి ఈ వాము వామాకుతో బజ్జీ అలాగే కొంచెం పకోడా చేయబోతున్నాను. చూసారా ఇవి ఇవి ఎలా ఉన్నాయో. ఆ వామాకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ ఫ్రెష్ ఆకులు ఇవి వీటిని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి కొన్ని విధంగా ఆకులు ఆకులుగాను ఇవి వాము బజ్జీకి, అలాగే కొన్ని ఇలాగా తరిగి పెట్టుకున్నాను. ఇవి వచ్చి పకోడాకి. ముందుగా వామాకు బజ్జీ చేస్తున్నాను. వామాకు బజ్జీకి శనగపిండి, అలాగే సాల్ట్ సరిపడగా, కారం సరిపడగా ఈ విధంగా కరి కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలపాలి. అదిగోండి, వాటర్ పోసుకుని ఈ విధంగా జారుడుగా ఇలా గడ్డలు లేకుండా చక్కగా నీట్గా ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా ఎలా తయారైందో. మనం శనగపిండితో బూందీ చేస్తాం కదా, ఆ బూందీకి ఎలా అయితే కన్సిస్టెన్సీ ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలాగా బజ్జీలకి ఏ బజ్జీ అయినా సరే ఇలా కలిపి పెట్టుకోవాలి పక్కనే. ఇలా కలిపి పెట్టుకున్న బజ్జీ పిండిలో, బజ్జీ కలిపినటువంటి శనగపిండిలో కొద్దిగా వాము, ఈ వామాకు వేరు వాము వేరు. వాము వేసుకుంటే ఎలాంటి స్టమక్ పెయిన్ గట్రా రాకుండా, కడుపు ఉబ్బరం లేకుండా ఉంటుంది. సరిపడగా ఇలా ఇలా వాము వేసుకోవాలి. వాము వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి మొత్తం. చూసారా ఎలా కలుపుకున్నాను, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. నూనె కాగింది ఆల్మోస్ట్. ఈ కాగిన నూనెలో ఇలాగ మనం వామాకులు ఈ పిండిలో వేసేసుకుని ఈ విధంగా వేసేసుకుని ఈ కాగిన నూనెలో ఈ వాము ఇలా ఆకుని ఈ విధంగా ముంచుకుని ఒక్కోటి ఒక్కోటి ఈ విధంగా మొత్తం కూడా మనం బజ్జీలు వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టి వేసుకోవడమే. అంతే. ఈ విధంగా బజ్జీలు వేసేసుకోవాలి. ఇవి చిన్న ఆకులు, చాలా పెద్ద ఆకులు కూడా ఉంటాయి. స్టార్టింగ్ ఆకు వచ్చేటప్పుడు చెట్టుకి చాలా పెద్ద ఆకులు వస్తాయి. అవి అయితే పెద్ద పెద్దవి వస్తాయి వాము బజ్జీలు. ఇవి లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి. చిన్న ఆకులు ఇవి చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి బజ్జీలు కూడా చిన్న చిన్నగా కనిపిస్తాయి. చాలా టేస్టీ ఉంటాయండి ఇవి. హెల్త్కి చాలా మంచిది అసలు. పచ్చడి చేసుకున్నా కూడా ఈ వామాకులతో చాలా బాగుంటుంది. సరే, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఈ బజ్జీలని వేయించుకుని మనం టమాటో కెచప్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ వేగిపోయాయి, గోల్డెన్ బ్రౌన్ వస్తున్నాయి. ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇవి ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ అయిపోయినాయి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. హార్ట్ షేప్లో వచ్చినట్టు వచ్చినాయి ఇవి కొన్ని, చాలా బాగున్నాయి చూడండి. ఈ విధంగా వామాకు bajji ready. Thank you friends, thank you for watching. Please subscribe my channel. Thank you so much to all my subscribers. Thank you all, thank you all.